మళ్ళీ ప్రొఫెషన్కి వస్తే మీరు ఎలాంటి సాంగ్నైనా కంపోజ్ చేయగలను అనుకుంటారా, లేకపోతే ఇది నా స్టైల్ ఇదైతేనే ఒప్పుకుంటే బాగుంటుంది, ఇది మనది కాంది ఎందుకు చేయడం అని అనిపిస్తుంటుందా, లేకపోతే మనకు వచ్చే సంవత్సరానికి వచ్చేది ఒకటి రెండు సినిమాలు వచ్చింది ఒప్పేసుకుందాం అరకొర అన్న ఫీల్లో ఉంటారా మీరు?
అదే జనరల్గా వ్యక్తిగత నా అభిరుచుల్లో నాకు మెలోడీ అంటే చాలా ఇష్టం అండి. Beat, short beat oriented and mass songs కూడా నాకు చాలా ఇష్టం. బట్ కంపోజిషన్ స్టైల్ చిన్న మొదటి నుంచి నాకు వచ్చిన అలవాటు ఏంటంటే, వచ్చిన సినిమా అవకాశాలన్నీ కూడా ఏది ఐటమ్ సాంగ్స్ ఉన్న సినిమాలు కానీ, లేకపోతే మసాలా పాటలు, లేకపోతే beat oriented songs, heavy beat oriented songs లాంటి అడిగిన ఉన్న సందర్భాలు లేవండి యాక్చువల్గా.
ఓకే.
అలా డైరెక్టర్స్ అడగలేదు, నాకు ఆ సినిమాలో అటువంటి రాలేదు. సో నాకు చేసిన అవకాశం రానందువల్ల నేను I'm use to అంటే ఇటువంటి పాటలు చేయడానికి నాకు అలవాటు పడిపోయానండి. అవి వస్తే ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఒకసారి ఎవరన్నా ఒక డైరెక్టర్ వచ్చి నాకు మోటివేట్ చేసి ఇలా కూడా మీరు చేయొచ్చండి అని చెప్పి చేయించుకున్నప్పుడు ఎటువంటి పాటలు వస్తాయన్నది నాకు కూడా చూడాలని ఉందండి. అంతే అండి. బట్ ఇదైతే చేయలేను అదైతే చేయలేను ఏం లేదండి. వచ్చినప్పుడు దాంట్లో దూకేసినప్పుడు అన్నీ ఆటోమేటిక్గా వస్తాయని నాకు ఒక మనసు చెప్తూ ఉంటుందండి, ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది.
Okay okay. And మీరు కళ్యాణ్ మాలిక్ గారు సౌండ్ డిజైనింగ్ బాగా చేయగలరని మంచి టాక్ ఉంది, అది ఎలా వచ్చింది మీకు? అంటే అది
సౌండ్ నాలెడ్జ్ అండి నాకు. టెక్నికల్గా నేను ఎక్కడ అంటే ఒక స్కూల్కి వెళ్ళి నేర్చుకోవడం, లేకపోతే టెక్నికల్ ఇంజనీరింగ్, సౌండ్ ఇంజనీరింగ్ చేసి కోర్సెస్ చేయడం లాంటిది ఏం చేయలేదండి. వినికిడి, ఏ శబ్దం ఎలా ఉంటే బాగుంటుంది, ఎంత లెవెల్లో ఉంటే బాగుంటుంది, ఎక్కడ ఎలా స్ప్రెడ్ అయితే చాలా బాగుంటుంది అన్న అదొక మైండ్ ఇన్స్టింక్ట్స్ అండి. అవన్నీ కూడా సౌండ్ పట్ల ఎక్వైర్ అయిన నాలెడ్జ్, అది self acquired knowledge sir. So అది నాకున్న దాని మీద ఉన్న ఆ కమాండ్ what ever it is, అది రాజమౌళికి చాలా ఇష్టం. సో ఆటి సినిమాలకి, చాలా సినిమాలకి నేను సౌండ్ సూపర్విజన్ చేయడం జరిగిందండి. సో మెయిన్ అన్నయ్య బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన తర్వాత సౌండ్ ఎఫెక్ట్స్ని, ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని
అదే సూపర్విజన్ అనేది మ్యూజిక్ డైరెక్టర్స్ చేయరా? మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా చేస్తారా?
మ్యూజిక్ డైరెక్టర్ జనరల్గా చేయరండి, ఇంజనీర్, సౌండ్ ఇంజనీర్స్ చేసేస్తారు.
అంటే దగ్గర నేను I mean దగ్గరుండి చేయించుకోరా, ఫైనల్గా చూసుకుంటారు.
No, they won't be there. అంటే ఫైనల్గా ఒకసారి వాళ్ళకి ఏమైనా ఒక పర్టికులర్ ఆ సినిమా మీద ఏమైనా పర్టికులర్ ఇంట్రెస్ట్ ఉంటే ఎలా వచ్చినాయి పాటలని చెక్ చేస్తారు తప్పండి.
ఓకే ఓకే.
నో, they won't, దాని మీద దృష్టి పెట్టరండి అసలు. బట్ నేను చేసినందువల్ల ఎక్స్ట్రాగా క్వాలిటీ ఏంటి అన్నది అది దేవుడికి తెలియాలి. అది రాజు
అంటే మీరు దగ్గరుండి చేయిస్తారా లేకపోతే మీరే ఆపరేట్ చేస్తారా? నాయన
నేను operate, so I'm not technically inclined to.
okay Okay, just గైడ్ చేస్తారు, okay, supervision.
నేనుండి I supervise ఎలా ఉండాలన్నది నిర్దేశించి ఫైనల్ అవుట్పుట్ని వచ్చేలాంటి బాధ్యత అండి నాది.
Okay okay ఓకే
సో ఏ లెవెల్ ఎంత ఉండాలి అన్నది ఫైనల్ జడ్జిమెంట్ నాది.
okay okay.
So ఏది ఎంత ఉండాలి, ఎలా ఉండాలి, ఏ క్వాలిటీ ఉండాలి, ఏ ఈక్యూస్ ఉండాలి, ఎంత సరౌండ్ చేయాలి, ఏది సరౌండ్ చేయాలి,
అసలు మీరు అలా చేస్తారన్న ఐడియా వాళ్ళకి ఎలా వచ్చింది? సౌండ్ డిజైనింగ్ కళ్యాణ్ మాలిక్ బాగా చేస్తారు.
అది నమ్మకం అండి. కూడా నా గురించి అంతా తెలుసు కదండి రాజమౌళికి, కూడా పెరిగాం కదండి, కలిసి పెరిగాం, కలిసి మాట్లాడుకుంటూ ఉంటాం.
Okay okay okay
so sound పట్ల నాకు ఎక్కువ ఇది ఉందని, ఆ కమాండ్ ఉందని వాడికి తెలుసండి.
okay.
So ఆ రకంగా ఆ బాధ్యత నెమ్మదిగా ఫస్ట్ ఏం సినిమా అది?
మగధీర, సింహాద్రి.
సింహాద్రి. సింహాద్రి చేయడం జరిగిందండి. అప్పటికి డాల్బీ అట్మాస్ అన్నీ లేవు, డిటిఎస్ చేసేవాళ్ళు అండి. సో అది సక్సెస్ఫుల్గా చాలా బాగా చేసాం. అండ్ నేను అంతకుముందు ఆ సౌండ్ ఎఫెక్ట్స్లో కూడా నేను కూర్చున్నప్పుడు మీకు ఇప్పుడు చాలా సినిమాలో మీరు నోటీస్ చేసి ఉంటారండి, అంతకుముందు లేనిది ఏంటంటే ఒక హీరో విలన్ కొడుతున్నప్పుడు మీరు ఏదైనా ఒక స్టీల్ ఆబ్జెక్ట్ కానీ ఐరన్ ఆబ్జెక్ట్ కానీ పట్టుకుని మీరు కొడుతున్నప్పుడు మామూలు డిష్ అని మామూలుగా వచ్చిందండి. సో అక్కడ మేము ఆ రోజు రామనాయుడికి అక్కడికి వెళ్ళినప్పుడు నేను సజెస్ట్ చేసింది ఏంటంటే ఆ స్టీల్ ఉంది కాబట్టి ఆ ట్రావెల్ అప్పుడు కూడా ఆ సౌండ్ జీయం మన ఆ సౌండ్ని క్రియేట్ చేసి మనం వేయడం జరిగింది.
అవును. ఓకే.
ఇట్స్ ఆ ఇంపాక్ట్ అంటే ఒక స్టీల్ రాడ్తోటి మనం కొడుతున్నాం మనిషిని.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ ఎలా అన్నప్పుడు ఏ సౌండ్ రాదండి, బట్ దాన్ని కొంచెం ఎంఫసైజ్ చేయడానికి అది దాని తర్వాత చాలా సినిమాల్లో దాన్ని యూస్ చేసుకోవడం వాడడం చాలా అట్లా జరిగిందండి, నేను నోటీస్ చేశాను.
అదే అదే అవును. కానీ చెప్పండి.
యా, సో ఆ రకంగా సౌండ్ సూపర్విజన్ తన Rajamouli maximum most of the cinemas నేను చేయడం జరిగిందండి. It came out very well. దాంట్లో నాకు చాలా ఇష్టమైన జాబ్ అండి. సో రాజమౌళి అడిగాడంటే తనకి ఇంకా ఎక్కువ ప్రాణం పెట్టి చేస్తా ఉంటే, సో యా ఆ క్వాలిటీ వల్ల ఎక్స్ట్రాగా అది జనం నోటీస్ చేస్తారా లేదా అన్నది మనకి అంతదాకా మనకు దేన్ని ప్రూవ్ చేయలేమండి. సౌండ్ అన్నది నేను మోనోలో పంపినా అదే సౌండ్ అనుకుంటాడు, ఎలా చేసినా దాన్ని ఒక 100 రోజులు కృషి చేసి ఒక దాన్ని ఫైనర్గా చేసినా అది అంతే కాబోలు అనుకుంటాడు. దానికి ఏం కంపాషన్ ఏం లేదు కదండి, ఇది ప్రాపర్ సౌండ్ ఇది ప్రాపర్ సౌండ్ కాదు అంటానికి ఏం లేదండి. బట్ ఏంటంటే రాజమౌళికి తెలుసు ప్రతిదాన్ని క్వాలిటీ అది ఉన్నప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోవడం, ఆ జాబ్ని నాకు నిర్దిష్టంగా నాకే అప్పచెప్పి దాన్ని ప్రాపర్గా దాన్ని సౌండ్ డిజైనింగ్ పక్కాగా వచ్చేలాగా ప్లాన్ చేస్తే అది ఎంతో కొంత 5% అన్నా ఆ మ్యూజిక్కి యాడ్ అవుద్దని తన విశ్వాసం అండి. సో అందుకని ఆ బాధ్యత నాకు అప్పచెప్తాడు. అది లేకుండా చేయలేదా, అది లేకుండా మామూలు సౌండ్ బాగోలేదా, లేకపోతే అది హిట్ అవ్వలేదా అన్న దానికి దీనికి సంబంధం ఏం లేదు. It's an additional quality for sound.
But ఎందుకు మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ బాహుబలికి వచ్చారు? మధ్యలో సినిమాలు ఎందుకు చేయలేదు మీరు?
మధ్యలో చిన్న నేను వేరే ఒక పర్సనల్ డిస్టర్బెన్స్లో నేను ఉన్నందువల్ల నేను సరిగ్గా సినిమాల పట్ల నేను ఎక్కువ అంటే ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ మీద సౌండ్ సూపర్విజన్ మీద దానికి చాలా ఫోకస్ అవసరం అండి.
ఓకే.
ఆ సౌండ్ డిజైనింగ్ అన్నది పక్కా 24 hours ఎప్పుడు నిద్రపోతామో తెలియదు. పూర్తి అంటే huge dB level sound levels of ఆ మ్యూజిక్ని మనం వింటం జరుగుతూ ఉంటుంది. Sound effects and dialogues music దానికి డే అండ్ నైట్ కృషి చేస్తూ ఉంటాం.
okay.
అంత దానికి విపరీతంగా కాన్సన్ట్రేట్ చేయాలి, ఫోకస్ చేయాలి. అప్పుడు నేను ఆ స్టేజ్లో లేను, అందుకని కొన్ని సినిమాలు నేను చేయడం జరగలేదండి. నేను చేసినవి సింహాద్రి, ఛత్రపతి, సై, Magadheera, Baahubali part 1 and part 2 నేను చేయడం జరిగిందండి.
ఏదో సినిమా వదిలేసుకొని దీనికి బాహుబలి చేసినట్టున్నారు.
వదులుకోలేదండి, వదిలేసుకుందాం అని అనుకున్నాను. కళ్యాణ వైభోగమే సినిమా నేను మ్యూజిక్ చేస్తున్నానండి. అప్పటికి 4 పాటలు అయిపోయినాయి, ఇంకా 2 పాటలు బ్యాలెన్స్ ఉన్నాయండి. ఆ టైంలో నేను <coughs> బాహుబలి 1 సౌండ్ మిక్సింగ్లో లాక్ అయిపోయానండి తెలియకుండా.
ఓకే.
<clears throat> So నేను రెండాట్లకి న్యాయం చేయలేకపోతున్నాను, ట్యూన్ కంపోజింగ్ సరిగ్గా రావట్లేదండి. ఎలా ఎలా నాలో నేనే మదనపడి నా వల్ల వాళ్ళు ఏమంటారు <clears throat> ఇబ్బంది పడకూడదని చెప్పి రాజమౌళి ఒక రోజు అడిగి నేను రాజమౌళి కూడా చెప్పలేదండి నేను. సో నేను హైదరాబాద్ మళ్ళీ వచ్చి బాంబే నుంచి వివేక్ గారు, వివేక్ కూచిపట్ల గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండి ఆ సినిమాకి. ఆయన చాలా క్లోజ్ అసోసియేట్ అండి, ఆయన చాలా ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలాగా చేయలేకపోతున్నానండి, అది ఇంకా 20 days పట్టేస్తుంది, అది అయ్యేసరికి మన సినిమా లేట్ అయిపోద్ది, మీరు వేరే మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకోండి సార్, నేను నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను, 2 పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోరు ఎవరితోటన్నా చేయించండి సార్, నేను అది కంప్లీట్ చేసుకుని వస్తానండి, సారీ అండి అని చెప్తే ఆయన నా మీద ఉన్న అభిమానంతో రెస్పెక్ట్ తోటి అసలు ఒప్పుకోలేదండి. ఈ సినిమా ఎంత డిలే అయినా మీకు ఒకవేళ డిలే అయిపోయినా మీరే దీన్ని కంప్లీట్ చేయాలండి, మీరే దీనికి మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పారు. తర్వాత నేను అది ఇది ఈక్వల్గా నేను ప్రాపర్గా కంప్లీట్ చేయడం జరిగిందండి. That's one. అది కరెక్ట్ ఏమనాలంటే అది నిజమైన సాక్రిఫైస్ అని చెప్పుకోవచ్చండి. నా ప్లేస్లో ఎవరన్నా ఉంటే అలా చేస్తారు, ఎందుకంటే సంవత్సరానికి ఒక సినిమా చేస్తాను నేను.
ఓకే.
సౌండ్ సూపర్విజన్ అన్నది అదొక అప్పుడప్పుడు వచ్చి అడిషనల్ జాబ్ అంతే. నా మెయిన్ కెరీర్ వచ్చి నా మ్యూజిక్ డైరెక్షన్. అటువంటి సినిమాని కూడా వదులుకోవడానికి నేను హెసిటేట్ చేయలేదండి రాజమౌళి కోసం. It's because of him. నాకు రాజమౌళి అంటే చాలా ఇష్టం.
మళ్ళీ మీ ఫ్యామిలీ విషయానికి వస్తే సినిమా ఇండస్ట్రీ అంటేనే అంటే భయపడే పరిస్థితి మీ ఇంట్లో ఉందని, అంటే మీ వైఫ్ ఉమా గారికి, అంటే సినిమా ఇండస్ట్రీ అంటే మీరు ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ చూస్తే ఆవిడకి చాలా భయం అని, అంటే వాళ్ళ మీ అబ్బాయిని కూడా ఇండస్ట్రీకి పంపించే ఉద్దేశం కూడా లేదు, అలాంటి ధైర్యం కూడా సరిపోయే పరిస్థితిలో లేదు ఆవిడకి అని. ఎందుకు అలా, ఎందుకు అంత భయపెట్టారు?
యా, భయపెట్టడం కాదండి, అంటే స్ట్రగుల్స్ చూసింది కదండి పెళ్ళైన కాడ నుంచి 14 yearsలో నేను సాధించింది ఏంటి, లేకపోతే నా అవకాశాలు ఏమొచ్చినాయి, మనం వెళ్ళి అడిగిన మన స్ట్రగుల్స్ అన్నీ చూసి కళ్ళతో చూసినందువల్ల, తను ఎక్స్పీరియన్స్ చేసినందువల్ల సినిమా ఇండస్ట్రీ అంటే ఒక భయం ఏర్పడిందండి తనకి. ఏదో దీనికన్నా ఒక వెళ్ళి ఒక ఉద్యోగం చేసుకుంటే నెలకి ఇంత సెక్యూరిటీగా ఒక అమౌంట్ వస్తూ ఉంటుంది, అది ఎక్కువ తక్కువ అనేం కాదు, అది లక్ మీద ఆధారపడలేదు, ఇది కేవలం అదృష్టం మీద ఎక్కువ ఆధారపడి ఉంది, మన వర్క్ మీద మన టాలెంట్ మీద కాదు అని తనకి అర్థమైందండి. సో అటువంటి పరిస్థితిలో మయూర్ని చూడాలని తను అనుకుంటలేదండి.
ఓకే.
సో మయూర్ బాగా చదువుకుంటే బాగా స్థిరపడతాడు కదా, ఇటువంటి ఇబ్బందులు ఉండవు కదా అని తన అభిప్రాయం అండి. రేపొద్దున ఒకవేళ నేను మంచి స్థితికి వెళ్ళినా సరే, అంటే one of the top most music డైరెక్టర్స్గా పేరు వచ్చినా సరే తనకు ఆ భయం పోదు. తనే కాదండి, నాకు కూడా మయూర్ ఆ సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి నేను ఇష్టపడినండి. డెస్టినీ ఏదైతే ఉందో అది మనం మార్చలేము కానండి, బట్ రైట్ now మా ఇద్దరి యొక్క అభిప్రాయం అదండి. ఆవిడ బాగా చదువుకోవాలి, చదువుకుని స్థిరపడాలి అని, నాలా ఉండకూడదు లైఫ్ అని.
హ్మ్. హ్మ్. అంటే చాలామంది ఇలాగే ఆలోచిస్తుంటారు. అంటే ఏంటంటే ఎలా చెప్పను, అంటే మీది అలా అయింది కాబట్టి ఏమో చెప్పలేం కదా! వాళ్ళ ఇప్పుడు రివర్స్ ఉండొచ్చుగా.
నేను అదే అంటున్నానండి.
హ్మ్.
యా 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 అందరి లైఫ్స్ అలా ఉండవని నేను అంటున్నాను కదండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
బట్ సినిమా ఫీల్డ్లో మీరు చూస్తే సక్సెస్ రేటు 20% ఉంటుందండి. 80% అందరూ కూడా వచ్చి ఇరుక్కుపోయిన వాళ్ళు, వెనక్కి వెళ్ళలేక, కిందకి పైకి వెళ్ళలేక, అవకాశాలు లేక, అవకాశం కోసం ప్రయత్నిస్తూ హ్యూమిలేషన్స్ భరిస్తూ అలాగా ముందు వెనక్కి వెళ్ళక కొట్టుమిట్టాడుతూ అలాగా మగ్గిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి.
హ్మ్.
వాళ్ళు ఎవరు ఎవరికంటికి కనపడరు. ఆ సక్సెస్ అయిన నలుగురు ఐదుగురే వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారండి.
హ్మ్. హ్మ్. అలా చూసినా కూడా మీరు అనుకుంటారా?
ఆ సక్సెస్
ఇప్పుడు ఆలోచిస్తే సపోజ్ మీరు జాబ్ చేసి ఉండి ఉంటే గనక ఇది పక్కన పెట్టేసి, ఇప్పుడు సపోజ్ మీరు ఇప్పటివరకు చేసిన సినిమాల్లో ఒక ₹1,00,00,000 సంపాదించారు అనుకుందాం.
అనుకుంది
జాబ్ చేసి ఉంటే ఈ ₹1,00,00,000 సంపాదించే వాళ్ళా?
డబ్బే కాదు కదండి, నేను చెప్పాను కదా, ప్లెజర్ అన్నది not Through money అని ఎప్పుడూ చెప్పట్లేదండి.
హ్మ్. Okay. Okay. Okay.
Security అంటే మనసుకి ఏమంటారు, అభయం అంటారు చూసారండి, భరోసా.
Okay. Okay. Okay.
Job అన్నది ఒక భరోసా అండి. జాబ్ కంటిన్యూస్గా ఉండాలని రూల్ లేదు, దానికుండి కష్ట నష్టాలు దానికుంటాయండి.
హ్మ్.
బట్ ఇది కేవలం ఎక్కువ నాకనే కదండి, చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారండి.
హ్మ్.
టాప్లో ఉన్న వాళ్ళు కూడా <clears throat> ఎప్పటికప్పుడు ఇన్సెక్యూరిటీ భయపడుతూ ఉంటాం.
హ్మ్.
ఈ సినిమా ఫ్లాప్ అయిపోతే నెక్స్ట్ ఏంటి, మన లైఫ్ ఏంటి. ఒక్క సినిమా ఫ్లాప్ అయిపోతే ఎక్కువ రోజులు గ్యాప్ ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా ఉన్నారండి దీంట్లో. సో అటువంటి లైఫ్ కన్నా అది బెటర్ కదా అని సేఫ్టీ అని అంతే అండి. కొంచెం దీనికన్నా అది ఖచ్చితంగా బెటర్. అంత డబ్బు రాకపోవచ్చు, ఇంత ఫేమ్ రాకపోవచ్చు, ఇంత గ్లోరీ ఉండకపోవచ్చు, బట్ స్టిల్ సెక్యూరిటీ ఉంటుంది అని నా నమ్మకం అంతే.
యాహ్! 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 ఇప్పుడు అంటే మీ ఫ్యామిలీలో రాజమౌళి గారి పిల్లలు కావచ్చు, కీరవాణి గారి పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఉంటారు కదా! వాళ్ళలో మీ మీ అబ్బాయి పరిస్థితి ఎలా ఉంటది? అంటే అందరితో మింగిల్ అవుతారా? లేకపోతే ప్రొఫెషనల్‌గా ఎలాంటి ఇది వస్తుంటది? ఎలా కంపారిజన్ లాంటివి వస్తుంటాయి వాళ్ళలో వాళ్ళకి?
కంపాషన్ ఏం లేదండి, వాళ్ళందరూ మా అన్నయ్య పిల్లలు అంతా కూడా బాగా ఎదిగిపోయారండి.
హ్మ్. ఓకే. ఏజ్
టీనేజ్ దాటేసి ఉన్నవాళ్ళు. మా అబ్బాయి చాలా చిన్నోడు వాళ్ళతోటి ఏజ్ దృష్ట్యా.
ఓకే. ఓకే.
సో చిన్నపిల్లడి కింద ట్రీట్ చేస్తారు, ముద్దు చేస్తారండి బాగాను.
హ్మ్.
వాళ్ళందరూ ఎక్కడైనా ఈవెంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్లో కలిసినప్పుడు చాలా బాగుంటుంది, చాలా బాగా మింగిల్ అవుతాడండి మయూర్.
హ్మ్.
వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారండి. సో ఏజ్ డిఫరెన్స్ చాలా ఎక్కువ అండి. సో అందరికన్నా బాగా చిన్నోడు మయూర్.
ఓకే. ఓకే. రాజమౌళి గారు ఇప్పుడంటే ఓకే. ఇప్పుడు స్టార్ డైరెక్టరు. మీరు బిగినింగ్ స్టేజ్‌లో ఆయన ఇంకా డైరెక్టర్ కానప్పుడు, లేకపోతే సీరియల్స్ డైరెక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. స్వప్న ఇంటర్వ్యూలో చెప్పారు. అదేంటి బాక్సులు కట్టిస్తానే అన్నయ్యకి మీరిద్దరు క్యారేజీలు కట్టుకొని వెళ్ళేవారు అని చెప్పేసి.
అవునండి అవునండి.
అప్పుడు ఎప్పుడు ఎలా ఉండేది ఆయన డైరెక్టర్ కాకముందు మీ రిలేషన్ ఎలా ఉండేది? ఓకే. ఆ ఇన్సిడెంట్ కాకుండా.
లేదండి, అప్పుడు ఇంకా ఆడు డైరెక్టర్ అవుదాని కూడా అప్పుడు తను అనుకోలేదండి.
హ్మ్.
This was very long back అండి.
అంటే అప్పుడు మీ మీ యొక్క రిలేషన్ ఎలా ఉండేది?
చాలా అద్భుతం అండి అసలు.
హ్మ్.
రాజమౌళి నేను ఎప్పటికీ కూడా థిక్ ఫ్రెండ్స్ అండి, రాదర్ దెన్ బ్రదర్స్.
హ్మ్. హ్మ్.
విపరీతమైన ఫ్రెండ్, విపరీతమైన ఫ్రెండ్షిప్ అండి. నా గురించి వాడికి, ఆడి గురించి నాకు తెలియని విషయం ఈ రోజుకి అంటే ఏమీ ఉండదండి. Let it be anything. విపరీతమైన ట్రాన్స్పరెన్సీ, విపరీతమైన మిర్రర్ ఇమేజ్ అని చెప్పచ్చండి. తన తాలూకా నా తాలూకా తనకి తెలియని విషయం అంటూ ఇప్పుడు దాకా అసలు ఉండదండి, ఉండబోదు కూడా. సో ఆ రెస్పెక్ట్ ఎప్పుడు ఉంటుందండి. విపరీతమైన క్లోజ్నెస్ అండి అప్పటి నుంచి కూడా, అది చాలా ఇష్టం.
మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా సరదా ఇన్సిడెంట్స్ స్టార్ డైరెక్టర్ కాకముందు?
సరదా అంటే ఎలా చెప్తామండి, ఇష్టం అండి. అంటే కలిసి ఏదైనా నేను లేకపోతే అంటే ఎక్కువ నా గురించి ఎక్కువ ఆలోచించేవాడు అండి. నా సాంగత్యం ఎక్కువ ఇష్టం రాజమౌళికి. కలిసే సినిమాలకి వెళ్ళేవాళ్ళం, కలిసి ట్రావెల్, కలిసి ఎదిగాం. ఎక్కువ ప్రేమమయం, ఎక్కువ ఇష్టం, ప్రేమ, ఎక్కువ ఆప్యాయత, ఒకరి పట్ల ఒకరికి అనురాగం, విపరీతమైన friendship, friends as a friends. So ఇటువంటి రిలేషన్షిప్ ఎక్కువ ఉండే రాజమౌళితోటి. బిట్టర్ థింగ్ అన్నది నాకు అసలు భూతార్థంలో పెట్టి వెతికి నాకు కనపడదండి. బిట్టర్ ఎక్స్పీరియన్స్ అంటే అలా అని కాదండి, ఇన్ జనరల్ చెప్తున్నాను నేను.
అలా అందుకే సరదా.
సో అలా ప్రతిదీ సరదాగా సాగిపోయిందండి life. It was very very most lovable.
ఎప్పుడైనా లోన్లీగా మీరిద్దరు స్పెండ్ చేస్తుంటారా? ఎలా మీరిద్దరే?
లేదండి, ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళని, పెళ్ళి అయిపోయినాయి, తను తన సినిమా తన జీవితం అంటే, సినిమా అంటే విపరీతం పిచ్చి, సినిమా తప్ప వేరే ఆలోచన ఉంటుందని నేను అనుకోనండి, అసలు ఉండదు. సినిమా గురించి ఆలోచిస్తాడా, అది ఎంత బాగా రావాలని, దానికి ఎవరు హెల్ప్ తీసుకోవాలి, ఎవరిని పెట్టుకుంటే ఆడి సినిమా ఇంకా బాగా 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 కనపడుతుందని ఆలోచన దృక్పథం ఎక్కువ అండి ఇప్పుడు కూడా. సో తిరిగి దొరికితే ఎప్పుడైనా సరదాగా ఆ సినిమా ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం తప్పండి. ఇంతకుముందు లాంటి ఆ లీజర్నెస్ కూడా యాక్చువల్గా లేదండి. ఉంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, తన పర్సనల్ ఫ్యామిలీ తనకు ఒకటి ఉంది. సో ఆ మూమెంట్స్ ఇప్పుడు కొంచెం తక్కువ కానీ, బట్ that ఎప్పుడైనా అది కుదిరినప్పుడు చాలా బాగుంటుందండి కలిసి.
ఆయన ఇప్పటికీ చాలా సింపుల్గా ఉంటారని, ఇప్పటికీ ఐటెంలో తిరుగుతారని మీరే సందర్భంలో చెప్పినట్టు అంత సింపుల్.
యా, డబ్బు గ్లోరీ ఇవన్నీ వాడికి అసలు ఏమాత్రం కళ్ళకి నెత్తికి ఎక్కలేదండి. ఇప్పటికీ అదే సింప్లిసిటీ మా అందరిలోనూ ఉందండి. ఆ సింపుల్ అన్నయ్య పెద్దన్న కూడా అంతే అండి. ఇప్పుడు గబుకుని ఆటో ఎక్కాలంటే ఆటో ఎక్కేస్తారు. రాజమౌళి ఇంకా ఐటెన్లో తిరుగుతూ ఉంటాడు, నార్మల్ చెప్పులు, ఆర్భాటాలు అదేం లేదండి. మామూలు ఫ్లాట్, మేము ఉండే ఫ్లాట్లోనే ఉంటున్నాడు.
అవును.
బయట ఇలా ఉన్నాడు కాబట్టి ఇలా ఉండాలి అని బయట నిర్ణయించేసుకుంటారండి. ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళే.
ఎస్ ఎస్
నువ్వు ఎందుకు కోట్లు సంపాదిస్తున్నావు కాబట్టి నువ్వు ఒక జూబ్లీ హిల్స్లో ఇండిపెండెంట్ హౌస్లో ఉండాలి అని వీడే తీర్మానించేసుకుంటాడు మనిషి.
అదే.
సో అది వాళ్ళ తప్పు.
అవును
ఎలా ఉండాలి ఎలా బతకాలి అన్నది మన చాయిస్ అండి, మన ఇష్టం, మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుందండి, మన ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటాయి.
అవును అవును అవును. మీరు అంటే మీరు చాలా క్లోజ్గా ఉంటారు, చూసుకుంటారు రాజమౌళి గారు అని అంటున్నారు కాబట్టి నాకు ఒక చూచాక ఒకటి తెలిసింది ఏంటంటే, కీరవాణి గారు అప్పట్లో రిటైర్ అవుతున్నాను, బాహుబలి తర్వాత రిటైర్ అవుతున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
ఓకే,
బట్ తర్వాత ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు.
యా యా
అంటే ఎక్కడో ఆయన రిటైర్ అవుతే రాజమౌళి గారు ఎక్కడ కళ్యాణ్ మల్లిక్ దగ్గర అవుతారో అని చెప్పేసి మీ ఫ్యామిలీలో కొంత ఆలోచనలు పుట్టి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారన్నది ఎంతవరకు నిజం?
చిచి, అది చాలా హైపోథెటికల్ థాట్ అండి ఇది. ఎందుకంటే నేను స్వతహాగా ఎప్పుడూ రాజమౌళికి నేను సినిమా చేయాలి లేకపోతే నేను మ్యూజిక్ చేయాలని నేను ఎప్పుడు మనసులో ఎప్పుడు కోరిక అసలు జనించలేదండి. అటువంటి కోరిక రాలేదు నాకు. ఎందుకంటే నాకంట ఒకవేళ నేను చేస్తున్నా నా దగ్గరకు వచ్చిన నేను ఇమాజిన్ చేసుకోగలను, నాకన్నా 1000 రెట్లు బాగా చేసి అన్నయ్య ఉన్నాడండి. రాజమౌళి అంటే ఏంటి తెలుసు.
అదే అంటున్నాను, ఆయన రిటైర్ అవుతే కనుక మీరు ఆయనకు దగ్గర అవుతారని.
లేదండి, రాజమౌళి అన్నయ్య రిటైర్ అయితే రాజమౌళి నా దగ్గరకు రావాలని రూల్ ఏముందండి? రూలు రిలేషన్షిప్ ఎప్పుడూ ఉంటుందండి.
అంటే మీకు అంతకుముందు రిలేషన్ ఉంది కాబట్టి.
That's there as brothers, as ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళ వృత్తికి ఒకళ్ళు నా యాజ్ ఎ మ్యూజిక్ నా పాటలు కొన్ని ఆడికి చాలా ఇష్టం అండి. ఆ రెస్పెక్ట్ ఉంటుంది తప్పండి. But actually keeping that aside, student number 1 first చేయమని నన్నే అడిగాడండి రాజమౌళి. మ్యూజిక్ చేయమని అడిగాడు నన్ను. బట్ నేనే భయపడి నేను చేయలేను అని అనుకుని అప్పుడు ఇంకా పరిపూర్ణంగా మ్యూజిక్ డైరెక్షన్ వైపుకి నా మనసు మొక్కలేదండి.
ఓకే.
సో రాఘవేంద్ర గారు ఓకే చేసిన పక్కన నేను ఉంటాను, నీకు ధైర్యం ఉంటుంది, నువ్వు చెయ్యి అని చెప్పి నన్ను అడగటం అన్నది అది నాకు గొప్ప విషయం అండి. ఇప్పటికీ కూడా అడిగాడు కదా, అట్లీస్ట్ నాకు ఆ ప్రిఫరెన్స్ ఇచ్చాడండి. సో నేను దాన్ని యూటిలైజ్ చేసుకున్నాను. నేను అది జరిగింది ఆ కాంబినేషన్ అన్నది పక్కన పెట్టేస్తే నాకు ఆ వాల్యూ ఇచ్చాడు, ఆ ఇష్టాన్ని తన ప్రేమను నాకు చూపెట్టాడుగా, ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇచ్చాడుగా అని నాకు ఆ తృప్తి, ఆత్మతృప్తి నాకు అది సరిపోతుందండి. ఇప్పుడు నాకు తెలిసి ఆ దృష్టిలోంచి తను మళ్ళీ సినిమాలు చేస్తున్నాడు అన్నయ్య, లేకపోతే ఇంట్లో వాళ్ళు అలా అనుకుంటున్నారేమో అన్నది నాకు నా దగ్గర అటువంటి ఆన్సర్స్ లేవండి.
ఓకే.
I can't answer for such questions. అలా జరగదు, జరుగుండకపోవచ్చు.
అది చేసి ఉంటే కనుక మీ లైఫ్ ఇంకోలా ఉండేదని అనిపించిందా ఎప్పుడైనా? స్టూడెంట్ నెంబర్ 1 మీరు చేసి ఉంటే కనుక.
యా అనిపించిందండి గ్యారంటీగా. యా నేను చేసుంటే నేను గ్యారంటీగా ఉంటుంది కదండి, ఆ మార్పు అయితే ఉంటుందండి లైఫ్లో. బట్ అదంతా ప్రాప్తం అండి మళ్ళీ.
కర్మ సిద్ధాంతం.